ఒక క్రైస్తవునిగా మనము ఆత్మీయ యాత్రని మనం కొనసాగిస్తున్నప్పుడు పలుసార్లు మనం పడిపోతా ఉంటాం. పలుసార్లు మనం పడిపోతా ఉంటే కొన్ని కొన్నిసార్లు దేవుడు ఆయన మాటల చేత నిన్ను లేవనెత్తుతా ఉంటాడు. ఆ మాటల ద్వారా నిన్ను బలపరుస్తూ ఉంటాడు. అంటే ఎన్నిసార్లు నిన్ను బలపరుస్తూ ఉంటాడు, నువ్వు పడిపోతా ఉంటావు. నిన్ను బలపరుస్తూ ఉంటాడు, నువ్వు పడిపోతా ఉంటాడు. ఎంకరేజ్ చేసే మాటలు, మోటివేషన్ చేసే మాటలు పలుసార్లు నీ ఆత్మీయ స్టాండర్డ్ని నిలబెట్టలేవు. మోటివేషన్ మాటలకి నువ్వు అలవాటు పడకూడదు. దేవుడు బలపరిచే మాటలకు పలుసార్లు నువ్వు అలవాటు పడకూడదు. నువ్వు ఎప్పుడైనా సరే ఏ శ్రమ వచ్చినా, బాధ వచ్చినా, ఏదొచ్చినా సరే ఒక ఈక్వల్గా నువ్వు వెళుతా ఉండాలి. ఒకే పద్ధతిలో నువ్వు వెళుతా ఉండాలి. ఇప్పుడు నేను బలపరిచేసరికి నువ్వు వెంబడే ఒక మంచి, మరే మంచిగా నన్ను దేవుడు మంచిగా ఈ వాక్యం ద్వారా నన్ను బలపరచని చెప్పేసి ఆ రెండు మూడు రోజుల్లో బలపడి మరలా నువ్వు దిగజారిపోకూడదు. అలా దిగజారిపోకూడదు. నువ్వేముందంటే ఒక స్టాండర్డ్ అనేది మెయింటైన్ చేయాలి. అది శ్రమ కానీ, బాధ కానీ, నింద కానీ, అవమానం కానీ, అది ఏదొచ్చినా సరే ఒక లెవెల్లో నువ్వు ప్రయాణం అనేది కొనసాగిస్తా ఉండాలి. నువ్వు అంతకంతకి ఆత్మలో ఎదుగుతా ఉండాలి కానీ నువ్వు దిగజారిపోకూడదు. ఆత్మీయ స్టాండర్డ్ అంటే ఒక్క లెవెల్ అదేం చేయాలంటే ముందుకు వెళుతూనే ఉండాలి. కొన్నిసార్లు పైకి వెళ్ళడము, రెండు రోజులు మంచిగా భక్తి చేయడము, ఆరాధన చేయడము, మళ్ళా పడిపోవడం, మళ్ళా దేవుడు ఏదో మాట చెప్పిన తర్వాత మళ్ళా లేవడము, మళ్ళా పడిపోవడం, ఇలాంటివి అనేవి మన జీవితంలో ఉండకూడదు. ఎందుకంటే అదే విధంగా నువ్వు అలవాటు చేసుకున్నావు అనుకో, అదే విధంగా నువ్వు అలవాటు చేసుకొని పడుతూ లేస్తూ పడుతూ లేస్తున్నావు అనుకో, ఇక నువ్వు స్టాండర్డ్ నిలబడలేవు. నీ జీవితంలో స్టాండర్డ్ నిలబడి ఒక పునాది మీద, స్థిరమైన పునాది మీద నువ్వు ఉండలేవు. ఎందుకంటే నువ్వు దానికి అలవాటు అయిపోతావు. నేను పాపం చేస్తాను, నా దేవుడు నన్ను క్షమించాడు, మరలా నేను కొన్ని రోజులు భక్తిలో ఉన్నాను, మరలా నేను పాపం చేశాను, నా దేవుడు క్షమించాడు అంటే ఈ రకంగా క్రైస్తవులు చాలా మంది ఈరోజు ఆ విధంగా అలవాటు అయిపోతామున్నారు. ఆ విధంగా అలవాటు అయి మనం పోకూడదు. ఒకే విధంగా మన ప్రయాణం కొనసాగాల. కొంచెం ఏదైనా అంతరాత్మ గద్దించిందా దానికి లోబడాలా. ఆ సమయంలో అవసరమైతే ఎంబడే మోకరించి ప్రార్థన చేసుకోవాలా. దేవునికి వ్యతిరేకమైన కార్యం ఏదైనా చేయాల్సిన పరిస్థితి నీ జీవితంలో వచ్చిందంటే, ఆయా సమయంలో నీకు ఆ ప్రేరేపణ కలిగిందంటే, ఆయా సందర్భాలలో అపవాదులను ప్రేరేపించాడంటే, దేవునికి వ్యతిరేకమైన కార్యం ఎక్కడైనా నువ్వు చేస్తున్నట్టు నీకు కనిపించిందంటే ఎంబడే నువ్వు ఏం చేయాలంటే మోకరించాలా. హల్లెలూయా. ఎంబడే నువ్వు ప్రార్థన చేయాలి, తండ్రి ఎందుకో దీనివల్ల నేను బలహీన పడిపోతామున్నా, ఈ విషయంలో నేను బలహీన పడిపోతామున్నా, పలుసార్లు నేను నీతోని ఉండాలనుకుంటున్నాను, ఈ స్టాండర్డ్లో నేను నడవాలనుకుంటున్నాను, కానీ పడిపోయే స్థితులు నా జీవితంలో వస్తామున్నాయి. నా కుటుంబంలో ఉన్న పరిస్థితులను బట్టి, అవమానాలను బట్టి ఈ విధంగా నేను పడిపోతామున్నాను పడిపోతామున్నాను. ఈ విధంగా నేను పడిపోకుండా ఒక స్టాండర్డ్లో నిలబడాల ప్రభా, నీ కృప నాకు తోడుగా ఉంచు అని ఎప్పుడైతే నువ్వు దేవునికి వ్యతిరేకమైన కార్యము నువ్వు చేయాలనే ఆలోచన నీకు వస్తుంది, వ్యతిరేకంగా నువ్వు మాట్లాడుతున్నావో ఆ క్షణమే నువ్వు మోకరించి ప్రార్థన చేయాలి. అరే మొన్న చేసిన కదా ఏం జరగలేదు, దేవుని అపాయం నా మీదకి ఏం రాలేదు, దేవుని ఉగ్రత నా మీదకి ఏం రాలేదు, ఈరోజు చేస్తే ఏమవుతుంది?
అరే మొన్న చేసినా కదా అన్నట్టుగా ఈ విధంగా అలవాటు అయిపోయి అలవాటు పడకూడదు. అదేంటంటే అది ప్రమాదం నీకు. హల్లెలూయా, హల్లెలూయా. ఒక మాట ద్వారా నువ్వు బల బలపడ్డావంటే, దేవుడు ఒకసారి నిన్ను నిలబెట్టాడంటే అదే స్థిరత్వంలో నువ్వు ఉండాలి. ఊరుక పడిపోతే ఎన్నిసార్లు దేవుడు నిన్ను లేపుతా ఉంటాడు? లేపుతాడు. దానికి ఒక సమయం ఉంటుంది, లేపేంత వరకు లేపుతాడు నిన్ను. పడిపోతా ఉంటే నిన్ను నిన్ను హెచ్చ నిన్ను హెచ్చరిస్తా ఉంటాడు, మాట్లాడుతూ ఉంటాడు, నిలబెట్టి మరలా బిడ్డ అది కాదు ఇది, కొడక అది కాదు ఇది అని పలుసార్లు బలపరుస్తా ఉంటాడు, బలపరుస్తా ఉంటాడు, బలపరుస్తా ఉంటాడు. ఎన్నిసార్లు నిన్ను బలపరచాలో దేవుడు? ఎన్నిసార్లు దేవుడు నిన్ను హెచ్చరించాలా? ఒక స్టాండర్డ్ అనేది నీకు ఉండాలి, ఒక స్థిరమైన పునాది అనేది నీకు ఉండాలి. దేవుని నమ్ముకొని బాప్తిసం తీసుకొని మారు మనసు పొందినప్పుడు అన్ని వదిలేశావు. ఏమని? ఇక మీదట నేను ఏదైతే ఇంతకుముందు ఆ జీవితాన్ని జీవించానో ఇప్పుడు నాకు అది వద్దు. ఒకవేళ ఇంతకుముందు నేను తాగుబోతుగా ఉన్నానేమో, నేను తాగానేమో, ఇప్పుడు నాకు తాగుడు వద్దని నువ్వు బంద్ చేసుకున్నావు. ఒకవేళ భయంకరంగా నువ్వు నీ నోటి నుంచి దూషణకరమైన మాటలు నువ్వు మాట్లాడదేమో, అవన్నీ నువ్వు బంద్ చేసుకున్నావు. ఎక్కడ ఎక్కడ మాట్లాడలో ఏ విధంగా మాట్లాడు అదే విధంగా మాట్లాడుతూ ఉన్నావు. ఎవరిని మోసం చేయొద్దని ఒక తీర్మానం చేసుకున్నావు. ఆ విధంగా తీర్మానం చేసుకున్న తర్వాత కొద్ది దినాలు మంచిగా ఉండి మరలా పడిపోతూ ఉంటారు చాలామంది. బాప్తిస్తం తీసుకున్న తర్వాత మరలా పడిపోతా ఉంటారు, పడిపోతా ఉంటారు. దేవుడు మరలా లేవనెత్తుతా ఉంటాడు. కొన్ని రోజులు మళ్ళా నడుస్తారు, మళ్ళా పడిపోతా ఉంటారు. హల్లెలూయా, హల్లెలూయా. నేను ఏం చెప్తున్నా అంటే ఈ విధంగా నువ్వు పడిపోతూ లేస్తూ పడిపోతూ లేస్తూ ఉంటే దానికి నువ్వు అలవాటు అయిపోతావు. అలవాటైపోయి పాపము ఎక్కువ చేయడానికి అవకాశం ఉంటుంది, ఇంకా ఎక్కువ పొరపాటు చేయడానికి అవకాశం ఉంటుంది. దానివల్ల నీకు అపాయం సంభవించే అవకాశం కూడా ఉంటుంది. కనుక ఒకరోజు మనం ఒక తీర్మానం చేసుకున్నామంటే, ఒకరోజు మనం ఒక వాగ్దానం మనం చేసుకున్నామంటే ఆ తీర్మానం మీద మనం నిలబడాలి.